మీరు గాను ఒక్కసారి నారా లోకేష్ యొక్క పాదయాత్రను గాను గమనిస్తే కుటుంబంలో ఎవరికో బాలేదని కొన్ని రోజులు, ఆయనకు ఆరోగ్యం సహకరించడం లేదని కొన్ని రోజులు, చంద్రబాబు నాయుడు గారి పైన కేసులు పడినాయని కొన్ని రోజులు, ఎప్పటికప్పుడు బ్రేకులు తీసుకుంటూ కుంటిసాకులు చెప్పుకుంటూ వెంటనే ఢిల్లీకి కొన్ని రోజులు పారిపోయి లాస్ట్కు ఈరోజు 200 కిలోమీటర్ల ముందుగానే 4000 కిలోమీటర్లు అని చెప్పి ప్రారంభించిన పాదయాత్ర 200 కిలోమీటర్ల ముందరే ఈరోజు ఆపేయడం కూడా మనం అందరం గమనించినాం. ఎందుకు ఈరోజు 3100 3200 కిలోమీటర్లకే ఆపేస్తున్నాడు నారా లోకేష్ అంటే, మొదటిది జనాలు రావడంలే, తెలుగుదేశం క్యాడర్కు కూడా ఈ పాదయాత్రలో పాల్గొనడం ఇష్టం లేదు. మూడోది క్యాడర్ పైన ఆర్థిక భారం. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఎందుకు ఈ పాదయాత్ర అనేది ఫెయిల్ అయిందంటే ఒక పవిత్రత లేదు ఈ పాదయాత్రకి. ఈ పాదయాత్ర ప్రజల కోసమో ప్రజల కష్టాలు తెలుసుకోవడం కోసమో ప్రారంభమైనటువంటి పాదయాత్ర కాదు. ఎందుకు ప్రారంభమైంది ఈ పాదయాత్ర అంటే నారా లోకేష్కి ఒక గుర్తింపు లేదు రాష్ట్రంలో. నారా లోకేష్ ఎంతసేపు ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు కొడుకుగానో, లేకుంటే గాన ఎన్టీ రామారావు మనవడిగానో, లేకుంటే గాన బాలకృష్ణ అల్లుడిగానో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు తప్ప సొంత ఐడెంటిటీ అనేది ఆయనకు లేదు. కాబట్టి ఈరోజు ఆ సొంత ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవడం కోసం నారా లోకేష్ అనేవాడు ఒకడు ఈ రాష్ట్రంలో ఉన్నాడు, మంగళగిరి నుంచి నిలబడినాడు, ఘోరాతి ఘోరంగా ఓడిపోయినాడు అనేది ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలా, నన్ను కూడా గుర్తుపట్టండిరా మీరు అని చెప్పి ఆయన ఒక వేడుకుంటా తిరిగిన పాదయాత్రనే తప్ప ప్రజల కష్టాల కోసం, ప్రజల కష్టాలు తీర్చడం కోసం చేసినటువంటి పాదయాత్ర కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.